ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రేణిగుంట పట్టణ పోలీస్ స్టేషన్ నందు మంగళవారం విలేకరుల సమావేశంలో ముద్దాయి వివరాల ప్రకారం రమేష్ అనే వ్యక్తి ఫిర్యాదుపై రేణిగుంట పట్టణ పోలీసులు వివరాలు సేకరించి దర్యాప్తులో భాగంగా ఆరుగురు ముద్దాయిలను రేణిగుంట మండలం మల్లె మడుగు రిజర్వాయర్ వద్ద ఈ నెల ఎనిమిదో తేదీన ముద్దాయిలు రమేష్ అనే వ్యక్తి నుండి అతన్ని బెదిరించి కొట్టి అతని వద్ద నుండి సెల్ ఫోను మరియు ముప్పై నాలుగు వేల రూపాయలు ఫోన్ పే ద్వారా తీసుకున్నారని పోలీసులు తెలిపారు.
ఇంకో పాయింట్ చెప్పడం మర్చిపోయాను. అందరూ హలో చెప్పండి. సో ఈ యువత చెడు చెడు అలవాట్లకు గురయ్యి ఏదో ఇంట్రడక్షన్. ఓకే, నేను వెంకటాద్రి, రేణిగుంట డిఎస్పి. నిన్ననే జాయిన్ అయ్యాను, నిన్న ఈవినింగ్. సో ఈరోజు ఆ, ఉదయం ఎనిమిది గంటలకి రేణిగుంట ఇన్స్పెక్టర్ గారు శరత్ చంద్ర, అలా ఎస్ఐ గారు అరుణ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా ఈ డెకాయిటీ కేసులో ఒక ఆరు మందిని ముద్దాయిల్ని అరెస్ట్ చేసి ముప్పై నాలుగు వేల రూపాయలు విలువ చేసే వస్తు దొంగ సొత్తును రికవరీ చేయడం జరిగింది. ఈ కేసు వెనక చూస్తే కట్టబత్తిన రమేష్ అనే అతను, అతన్ని ముద్దాయి షేక్ మీర్జావాలి అలియాస్ ముస్తాఫా, ఇతను సోషల్ మీడియా సోషల్ మీడియా ద్వారా ఫ్రెండ్షిప్ చేసి అతను తెలివిగా ఫ్రెండ్ అని చెప్పి నమ్మించి మనిద్దరు కలిసి అక్కడ ఏ- ఏమది మామండూరు ఫారెస్ట్ మల్లెమడుగు అని చెప్పేసి అక్కడ పోయి టూరు పోదాం రా అని చెప్పి పిలిపించి అక్కడ పోయిన తర్వాత ఇతనే ఒక ఐదు మంది ఫ్రెండ్స్ని పిలుచుకొని పోయి ఈ ముస్తాఫాను రమేష్ ఇద్దరు వాళ్ళ ఐదు మంది కొట్టినట్టు ఒక డ్రామా నాటకం క్రియేట్ చేసి వాళ్ళ ద్వారా ఈ రమేష్ నుంచి ము- వాళ్ళ ఫ్రెండ్ ముస్తాఫా ఫ్రెండ్కి ఫోన్ ద్వారా ముప్పై నాలుగు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయించుకొని భయపడిచ్చి చేసుకున్నందువలన అది భయపడి వాడిని భయపడి మళ్ళీ ఎవరికి చెప్పవద్దని చెప్పేసి పంపించేయడం జరిగింది. అయితే ఫిర్యాదుదారుడు రమేష్ పోలీస్ స్టేషన్లో ఎనిమిదో తారీఖు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేసి విచారించిన తర్వాత అతను ట్రేస్ అవ్వడం జరిగింది. మొత్తం ట్రాన్స్ఫరు అన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఆరు మంది ముద్దాయిల్ని విన్సెంట్ వి- విన్సారీ సర్కిల్ ఎయిర్పోర్ట్ రోడ్లో ఉదయం ఎనిమిది గంటలకి ఎస్ఐ, సిఐ ఇద్దరు మరియు వాళ్ళ సిబ్బందితో కలిసి అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. ఇది ఈ కేసుకు సంబంధించి వివరం.
ముద్దాయిలందరూ పంతొమ్మిది సంవత్సరాల వయసు గల వాళ్ళు ఉన్నారు. మీరు గతంలో వీళ్ళు ఏమైనా నేరాలు పాల్పడుతున్నారా? ఇదే మొదటిసారి?
ఆ, ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఏమీ తేలలేదు.
గతంలో ఏం లేదు సార్.
దానిపైన ఇంకా కూడా మనం ఫింగర్ ప్రింట్స్ అవన్నీ సంబంధించిన అధికారులు పంపిస్తే ఒకవేళ అట్లే ఏమైనా ఉంటే మళ్ళా వస్తారు.
సార్, ఎనిమిదో తేదీ సంఘటన జరిగింది సార్.
ఆ?
ఎనిమిదో తేదీ జరిగింది సార్. ఆ ఫోర్ డేస్ వీళ్ళు ఈ ధనాన్ని అలానే పెట్టుకున్నారు సార్. ఎటువంటి
డబ్బులు ఏముంది కదా, ఫోన్ పే జరిగింది. ఆ, డబ్బులు ఏ- ఉన్నా లేకపోయినా ఫోన్ పే రికార్డ్ ఎవిడెన్స్ కదా.
వీళ్ళు వేయించుకున్నారు కదా దాన్ని.
డబ్బులు మళ్ళీ వాళ్ళు డ్రా చేసేమంటే తీసి ఇచ్చారు అంతే. ఫోన్ పే ఇప్పుడు డబ్బులు అనుకో ఖర్చు పెట్టేసి అయిపోతుంది. ఇది రికార్డు కాబట్టి ఎవరి దగ్గర నుంచి ఎవరి దగ్గరకు పోయిందంటే క్లియర్ ఎవిడెన్స్ కదా. సో అది పక్కా ఉంది కాబట్టి వాళ్ళు అడిగితే తెచ్చిచ్చారు.
ఎవరి షేర్ వాళ్ళ కాడ పెట్టుకోవడం పెట్టుకో.
ఉమ్. ఇప్పుడు ఇదే ఇదే అమౌంట్ అయితే నువ్వు చెప్పినట్టు పది రూపాయలు ఈ నెంబర్దే ఇదే ఎట్లా పెట్టుకుంటారంటే ఓకే, ఏదైనా పర్లేదు ఇక్కడ, ఎందుకంటే ట్రాన్సాక్షన్ ఆన్లైన్ జరిగింది.
ఆన్లైన్.
Okay, thank you.
Thanks.
So అందరు.